బ్యాటరీ యాజ్ ఏ సర్వీస్తో కొత్త Electric Scooter టెస్లా కంపెనీని బీట్ చేసిన విన్ఫాస్ట్ కంపెనీ వాళ్ళు. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ని ఈ రోజు మన ev kurradu live ఛానల్ తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live.
మీరు ఒక Electric Scooter లేదా electric bike లేదా electric cycle కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే మన ఈవీ కుర్రాడు కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ ఈవీ కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ ని మీరే పొందండి.
ఫస్ట్ అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గవర్నమెంట్ సంబంధించిన డిపార్ట్మెంట్స్కి అలానే స్టేట్ కార్పొరేషన్స్కి కొన్ని సూచనలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. రాబోయే రోజుల్లో ఈ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఏమైనా కొత్తగా వెహికల్స్ తీసుకుందాం అనుకుంటున్నట్లయితే కనీసం twenty five percentage electricvehicles తీసుకోవాల్సిందిగా కొన్ని సూచనలు అయితే తీసుకున్నారు. త్వరలోనే దీని ఇంప్లిమెంటేషన్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా electricvehicles ప్రోత్సహించాలి, పొల్యూషన్ తగ్గించాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా తెలంగాణలో electric vehicle charging station infrastructure కానివ్వండి, రీసైక్లింగ్ పాలసీస్ కానివ్వండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పాలసీస్ ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి తెలంగాణ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు అయితే మెన్షన్ చేశారు. ఇక నెక్స్ట్ అయితే క్వాంటమ్ కంపెనీ వాళ్ళు క్వాంటమ్ బిజినెస్ ఎక్సెస్ అనే ఒక పేరుతో బ్యాటరీ సర్వీస్తో ఒక Electric Scooter అయితే మార్కెట్లో తీసుకొచ్చారు అనమాట. ఈ స్కూటర్ యొక్క ప్రైజు యాభై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు అనమాట. సో స్కూటర్ ఏదైతే ఉంటుందో దీంతో పాటు మీరు బ్యాటరీని కూడా యూజ్ చేసుకోవాలంటే సబ్స్క్రిప్షన్ ప్లాన్ అయితే ఇస్తున్నారు అనమాట. వీళ్ళు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అలానే పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇలా రెండు మంత్లీ ప్యాక్స్ అయితే ఇస్తున్నారు. ఈ ప్యాక్స్ కావాలంటే ఈఎంఐ రూపంలో కూడా అయితే తీసుకోవచ్చు అని అయితే మెన్షన్ అయితే చేస్తున్నారు అనమాట. స్కూటర్ అయితే వీళ్ళు ఓన్ చేసుకోవచ్చు, కానీ బ్యాటరీ ప్యాక్ ఏదైతే ఉంటుందో నెల నెల డబ్బులు పే చేసి వీళ్ళైతే యూజ్ చేసుకోవాలని చెప్తున్నారు. ఇక క్వాంటమ్ కంపెనీ వాళ్ళు ఏమని మెన్షన్ చేస్తున్నారంటే భారతదేశ వ్యాప్తంగా సుమారుగా పదకొండు వందల స్వాప్ స్టేషన్ వద్ద అయితే ఈ స్కూటర్స్ని అయితే యాక్సెస్ చేసుకోవచ్చు అని అయితే మెన్షన్ చేస్తున్నారు. బట్ ఇనీషియల్గా వీళ్ళు లాంచ్ చేసిన Electric Scooter బ్యాటరీ సర్వీస్ కింద తీసుకొచ్చిన స్కూటర్ ఏదైతే ఉందో బెంగళూరు మరియు హైదరాబాద్లో మాత్రమే ఈ పర్టికులర్ స్కూటర్ అయితే అందుబాటులో అయితే ఉంటుందని అయితే మెన్షన్ చేస్తున్నారు. అలానే ఈ Electric Scooter యొక్క టెక్నికల్ స్పెక్స్ చూస్తే రెండు పాయింట్ ఐదు కిలోవాట్ల పీక్ పవర్ ఎలక్ట్రిక్ మోటార్ అయితే ఉంటుందన్నమాట. దీని టాప్ స్పీడ్ మాత్రం నలభై ఐదు కిలోమీటర్ల టాప్ స్పీడ్ అయితే మెన్షన్ చేస్తున్నారు. అలానే ఒకసారి ఛార్జ్ పెడితే అంటే ఒక్కొక్క బ్యాటరీ ప్యాక్ తో మీకు ఎనభై కిలోమీటర్ల వరకు రేంజ్ అనేది ప్రయాణించవచ్చు అనేది చెప్తున్నారు అనమాట. స్కూటర్ డిజైన్ పరంగా మనకి ప్రీవియస్ గా మేము క్వాంటమ్ సంబంధించిన బిజినెస్ Electric Scooter సంబంధించిన వీడియోస్ అయితే చేసాం. సిమిలర్ డిజైన్ తోనైతే మీకు స్కూటర్ అయితే కనిపిస్తుంది. ఎటు వచ్చి బ్యాటరీ అనేది మాత్రం స్వాపింగ్ చేసుకుని యూజ్ చేసుకోవాలన్నమాట. ఇంటి వద్దనే ఛార్జింగ్ చేసుకునే అవకాశం అయితే ఉండదు. మీరు స్వాప్ అయిన తర్వాత ఇంకొక బ్యాటరీ ప్యాక్ అనేది యూజ్ చేసుకుంటా మీరైతే నెక్స్ట్ జర్నీ అయితే చేయాలన్నమాట. ఇక నెక్స్ట్ అయితే యూరోపియన్ కోసం డెవలప్ చేసిన Citroen E C three electric car తాజాగా భారతదేశ రోడ్లపైన అయితే దర్శనం అయితే ఇచ్చిందనమాట. సో ఈ కార్ ఏదైతే ఉందో మన భారతదేశ సంబంధించిన మార్కెట్కి డెవలప్ చేసిన ఒక కార్ ఏదైతే ఉందో దాంట్లో సుమారుగా ఇరవై తొమ్మిది కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్తో మూడు వందల కిలోమీటర్ రేంజ్ అయితే క్లెయిమ్ చేస్తున్నారు. కాకపోతే యూరోపియన్ సంబంధించిన ఆ పర్టికులర్ దేశాల కోసం డెవలప్ చేసిన Electric car ఏదైతే ఉందో దాంట్లో కూడా నలభై నాలుగు కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్ అయితే ఉంటుందో అక్కడ కూడా మూడు వందల కిలోమీటర్ వరకు రేంజ్ అనేది మెన్షన్ చేస్తున్నారు. మరి ఎందుకు ఇక్కడ భారతదేశ మార్కెట్లో ఇప్పుడు ఆ వేరియంట్ని స్పాట్ చేశారనేది ఇంకా క్లారిటీ లేదు. మరి ఏమైనా భవిష్యత్తులో దీనికి సంబంధించిన ఇంకా కొత్త అప్గ్రేడెడ్ వేరియంట్స్ ఏమైనా తీసుకొస్తారనేది వెయిట్ చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ ఏంటంటే మెర్సిడీస్ కంపెనీ వాళ్ళ కొత్త Electric car అయితే రివీల్ చేశారన్నమాట. జిఎల్బి టూ ఫిఫ్టీ అనే ఒక పేరుతో అయితే ఈ కార్ని అయితే పిలుస్తున్నారు. ఒకసారి చార్జ్ పెడితే ఆరు వందల ముప్పై కిలోమీటర్ల వరకు రేంజ్ అయితే వస్తుందని అయితే మెన్షన్ చేస్తున్నారు. అలానే Electric car ఏదైతే ఉందో ఈక్యూ టెక్నాలజీ అయితే వస్తుందన్నమాట. అలానే మనకి రేర్ మౌంటెడ్ ఎలక్ట్రిక్ మోటార్ అయితే ఉంటుంది. రెండు వందల అరవై ఎనిమిది హార్స్ పవర్ ఉంటుంది. మూడు వందల ముప్పై నాలుగు న్యూటన్ మీటర్ల టార్క్ అయితే జనరేట్ చేస్తుంది. ఇందులో ఎనభై ఐదు కిలోవాటాల లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్ అనేది యూస్ చేస్తున్నారు. దీంతో పాటుగా ఎనిమిది వందల వోల్ట్ల ఎలక్ట్రికల్ ఆర్కిటెక్చర్ అయితే కనెక్ట్ చేసి ఉంటుందన్నమాట. సున్నా నుండి వంద కిలోమీటర్ల వేగాన్ని ఈ కారు కేవలం ఏడు పాయింట్ నాలుగు సెకండ్లలో చేరుకుంటుందని చెప్తున్నారు. అలానే ఈ కారు మూడు వందల ఇరవై కిలోవాట్ల డీసీ ఫాస్ట్ ఛార్జర్ కూడా సపోర్ట్ చేస్తుంది అనమాట. అలాంటి ఛార్జర్ని యూజ్ చేస్తే మీరు రెండు వందల అరవై కిలోమీటర్ల రేంజ్ని పది నిమిషాల ఛార్జింగ్తో పొందవచ్చు అని చెప్తున్నారు. ఇక నెక్స్ట్ అయితే విన్ఫాస్ట్ కంపెనీ వాళ్ళు టెస్లా ఎలక్ట్రిక్ కార్ల అమ్మకాలను అయితే బీట్ చేసిందనమాట. టెస్లా కంపెనీ వాళ్ళు నవంబర్లో నలభై ఎనిమిది అమ్మకాలు చేస్తే విన్ఫాస్ట్ కంపెనీ వాళ్ళు రెండు వందల తొంభై ఒక్క అమ్మకాలు అయితే చేయడం జరిగింది. బట్ టెస్లా సంబంధించిన ప్రైస్ సెగ్మెంట్ వేరు అనుకోండి, సుమారుగా అరవై లక్షల రూపాయల ప్రైస్ అవుతుంది. బట్ విన్ఫాస్ట్ కంపెనీ వాళ్ళు ఇరవై లక్షలు పదహారు లక్షల రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో వచ్చారు. కాకపోతే టెస్లా కానివ్వండి, విన్ఫాస్ట్ కంపెనీ వాళ్ళు రీసెంట్గానే మన భారతదేశ మార్కెట్లోకి ఎంట్రీ అయ్యారు కాబట్టి జస్ట్ ఈ కంపారిజన్ అయితే రావడం జరిగిందనమాట. బట్ టెస్లా సంబంధించిన కార్ ఏదైతే ఉందో కొంచెం లగ్జరీ కార్ సెగ్మెంట్లోకి అయితే వస్తుంది. బట్ మనకి విన్ఫాస్ట్ కంపెనీ అనేది అంత లగ్జరీ కాకుండా కొంచెం వేరే సెకండ్ కేటగిరీలోకి అయితే వస్తుంది అనమాట ఈ కార్ అనేది. సో బట్ ఓవరాల్గా చూసుకుంటే రీసెంట్గా వచ్చిన కా కార్ సెగ్మెంట్లో ప్రకారంగా చూస్తే విన్ఫాస్ట్ కంపెనీ వాళ్ళ వృద్ధి రేట్ అనేది డబుల్ అయిందనమాట. బట్ టెస్లా కంపెనీ వాళ్ళు అంత ఫాస్ట్గా అయితే అమ్మకాలు అయితే జరపట్లేదని చెప్పొచ్చు. ఇక నెక్స్ట్ అయితే యూనియన్ మినిస్టర్ అయిన నితిన్ గడ్కరీ గారు తాజాగా పార్లమెంట్లో మాట్లాడితే ఏమని చెప్పారంటే, భారతదేశ ఈవీ మార్కెట్కి పొటెన్షియల్ ఏ స్థాయిలో ఉందంటే రెండు వేల ముప్పై సంవత్సరానికి ఇరవై లక్షల కోట్ల రూపాయలు చేరువయ్యే మార్కెట్ మన భారతదేశానికి సాధ్యమవుతుందని చెప్పి ఆయన అభిప్రాయపడ్డారు. ఇప్పటికే భారతదేశంలో యాభై లక్షల పైగా ఎలక్ట్రిక్ వాహనాలు అయితే రిజిస్టర్ అయినాయి అని చెప్తున్నారు. దీంతో పాటుగా రాబోయే సంవత్సరాల్లో కేవలం ఈవీ సెక్టార్ ద్వారానే ఐదు కోట్ల ఉద్యోగాలు వచ్చే అవకాశం కూడా ఉంటుందని చెప్పి ఆయన అయితే అభిప్రాయపడ్డారు అనమాట. ఇక నెక్స్ట్ అయితే బెంగళూరుకు చెందిన మూన్ రైడర్ కంపెనీ వాళ్ళకి ఆరు మిలియన్ డాలర్ల ఫండింగ్ అయితే వచ్చిందనమాట. సో మరి ఈ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే ఎలక్ట్రిక్ ట్రాక్టర్ని అయితే డెవలప్ చేశారు. సో ఈ ఎలక్ట్రిక్ ట్రాక్టర్లు ముఖ్యంగా వ్యవసాయ రంగంలో అయితే వివిధ రకాల పనులు చేయడానికి అయితే ఉపయోగపడుతుందని చెప్తున్నారు. డీజిల్ ట్రాక్టర్లతో కంపేర్ చేసుకున్నట్లయితే ఆపరేషన్ కాస్ట్లు ఎనభై శాతం వరకు తగ్గుతాయని చెప్పి ఈ కంపెనీ వాళ్ళు అయితే మెన్షన్ చేస్తున్నారు. ఇలాంటి కంపెనీ వాళ్ళకి ఇప్పుడు ఫండింగ్ అయితే లభించింది. సో త్వరలోనే వీళ్ళ ఎలక్ట్రిక్ ట్రాక్టర్స్ని మార్కెట్లో తీసుకురాబోతున్నారు అనమాట. నెక్స్ట్ అయితే ఎక్స్పోనెంట్ ఎనర్జీ వాళ్ళు బెంగళూరులో తమ సరికొత్త స్టోర్ని అయితే స్టార్ట్ చేశారన్నమాట. ఈ స్టోర్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే వీళ్ళ వెహికల్స్ అన్నీ కూడా ఒకటే ప్లేస్లో అయితే డిస్ప్లే చేస్తున్నారు. ఉదాహరణకి ఎలక్ట్రిక్ త్రీ వీలర్ కానివ్వండి, లేకపోతే రెట్రోఫిట్టింగ్ చేసిన మినీ ట్రక్స్ లాంటి వెహికల్స్ కూడా అక్కడ డిస్ప్లే చేస్తున్నమాట. సో వీళ్ళ రెట్రోఫిట్టింగ్ సర్వీస్ కూడా ఇస్తామని చెప్తున్నారు. సో దీంతో పాటుగా వీళ్ళ ఎక్స్పోనెంట్ సంబంధించిన ఈ పంప్ ఛార్జింగ్ స్టేషన్స్ కూడా మెన్షన్ చేస్తున్నారు అనమాట. సో వీళ్ళు ఏమని మెన్షన్ చేస్తున్నారంటే వీళ్ళ వెహికల్స్ ఎవరైనా తీసుకుంటే మూడు వేల ఛార్జింగ్ సైకిల్స్ ఇస్తామని చెప్తున్నారు. అలానే ఐదు సంవత్సరాల పాటు వారంటీ ఇస్తామని మెన్షన్ చేస్తున్నారు. దీంతో పాటుగా బెంగళూరు వ్యాప్తంగా డెబ్బై పైగా ఛార్జింగ్ స్టేషన్ పాయింట్స్ అందుబాటులో ఉన్నాయని చెప్తున్నారు. అలానే పదిహేను నిమిషాల్లోనే వీళ్ళ ఎలక్ట్రిక్ వెహికల్స్ని ఎయిటీ పర్సెంట్ వరకు ఛార్జింగ్ చేసుకోవచ్చు అని అయితే మెన్షన్ చేస్తున్నారు. ఇక చివరి అప్డేట్ చూసుకున్నైతే వెబాస్టో అనే ఒక కంపెనీ వాళ్ళు ఎలక్ట్రిక్ వెహికల్ కోసం ఒక త్రీ ఇన్ వన్ సొల్యూషన్ అయితే తీసుకొచ్చారన్నమాట.
సో ఎలక్ట్రిక్ వెహికల్లో ఉన్న థర్మల్ మేనేజ్మెంట్ కానివ్వండి, ఇతర కాంపోనెంట్స్ని మేనేజ్ చేసే విధంగా ఒక సరికొత్త ఇన్నోవేషన్ అయితే వీళ్ళు మెన్షన్ చేశారని చెప్తున్నారు. దీన్నే eight hundred volt thermal solution అని మెన్షన్ చేస్తున్నారు. దాన్నే హీటెడ్ చిల్లర్ అనేది పిలుస్తున్నారు అనమాట. ఇది ఒక three in one system, cooling, active battery temperature control మరియు ఇంటీరియర్ హీటింగ్, వీటన్నిటిని కూడా ఒకటే సింగిల్ డివైస్ని యూజ్ చేసి అయితే చేయొచ్చు అని మెన్షన్ చేస్తున్నారు. ఇవి లేటెస్ట్ అప్డేట్స్ అండి. ఇటువంటి లేటెస్ట్ టీవీ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge nature, drive future.